ఎంత విచిత్రమైన జీవితాలు. ఏదో ఆశిస్తాం, ఏదో జరుగుతుంది, ఏదో కోల్పోతాం. ఏది మన నియంత్రణలో లేదు. కాలాన్ని గుప్పిటితో బంధించలేం, మళ్ళీ వెనక్కి వెళ్ళలేం. జరిగిన సంఘటనలు మంచివో చెడువో అనుభవించవలసిందే కదా. పాపం అంబ సాల్వుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించి అతనితో జీవితం గడపాలని అనుకున్నది కాస్త ఇక్కడికి వచ్చి విచిత్రవీరుడి దగ్గరకు వచ్చేసింది. అతను ప్రతిఘటించాడు. అప్పుడైనా ఆమె చెప్పి ఉండవలసింది, కానీ చెప్పలేదు. భీష్ముడు బలవంతంగా ముగ్గురిని కూడా రథంలో ఎక్కించి తీసుకొచ్చి విచిత్ర వీరుడితో వివాహం జరిపించాలని అనుకున్నాడు. కానీ ఆ సమయంలో అంబ చెప్తుంది, నేను సాల్వుణ్ణి ప్రేమించాను, నేను విచిత్ర వీరుణ్ణి వివాహం చేసుకోలేను అని చెప్తుంది. ఆ మాట చెప్పంగానే భీష్ముడు కూడా తల ఊపి ఇలాగంటాడు, నిజమే, నువ్వు సాల్వుణ్ణి అంత మనస్ఫూర్తిగా ప్రేమించాక నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయడంలో ఆలోచన లేదు అసలు. ఎందుకంటే అతని మీద మనసు లేని వాళ్ళతో అతనికి ఎందుకు పెళ్లి చేస్తాం? నువ్వు చెప్పావు కాబట్టి బాగానే ఉంది కాబట్టి నిన్ను సాల్వుడిని దగ్గరికి పంపిస్తాను అని Satyavati తో చెప్పి అనేక రకాలుగా గౌరవప్రదంగా అనేక సారి ఇచ్చి అనేక మంది సైనికుల్ని వెంటపెట్టి అంబని సాల్వుడి దగ్గరికి పంపిస్తుంది. సాల్వుడి దగ్గరికి వెళ్ళేసరికి ఏమవుతుంది, నేను యుద్ధం చేశాను, ఆ యుద్ధంలో ఓడిపోయాను నేను, అందుకని నేను నిన్ను రక్షించుకోలేకపోయాను కాబట్టి నువ్వు నాకు భార్య కిందకి పనికిరావు అంటాడు. తర్వాత నువ్వు ఒకసారి ఇక్కడి నుంచి భీష్ముడు నిన్ను తీసుకుని వెళ్ళిపోయాడు కాబట్టి నీ కన్యాత్వం కూడా పోయినట్టే లెక్క, అందుకని నేను వివాహం చేసుకోలేను. ముఖ్యంగా నేను ఓటమిని చూశాను, ఓడిపోయి ఎవరు కన్యని పెళ్లి చేసుకోలేదు అని తనకు తోచిన తన న్యాయాన్ని చెప్తాడు. అది న్యాయమా అన్యాయమా అంటే మనం ఏం చెప్పలేం. కానీ పాపం అంబ మాత్రం ఏమైంది, ఇటువైపు సాల్వుణ్ణి కోల్పోయింది. సాల్వుణ్ణి కోల్పోయి మళ్ళీ అంబ వచ్చి అక్కడ ఏమంటుంది అంటే, భీష్ముడి దగ్గరికి వచ్చి అంటుంది, భీష్మ నువ్వే కదా నన్ను తీసుకొచ్చేసావు, ఇప్పుడమ్మా అతనేమో నన్ను పెళ్లి చేసుకోని అంటున్నాడు, సో నువ్వు నన్ను పెళ్లి చేసుకో అంటుంది. అయ్యో బాబోయ్, భీ భీష్ముడికి మతిపోయింది. ఇదేమిటిది, నాకు తెలియదు నువ్వు ప్రేమించావని నిన్ను తీసుకుని వచ్చాను, కానీ ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోమంటావేమిటి, నేను ప్రతిజ్ఞ చేసిన వాడిని, నాకు ఈ వివాహాలు బంధాలు స్త్రీలు ఇవన్నీ ఏమీ కుదిరే వ్యవహారం కాదు ఇది, అందుకని నేను వివాహం చేసుకోలేను అంటాడు. మరైతే అక్కడ నా ప్రియుణ్ణి పాడు చేసావు, ఇక్కడ నువ్వు పెళ్లి చేసుకో, ఏం ఎలాగో విచిత్ర వీరుడికి ఇచ్చి పెళ్లి చేయలేవు, ఎందుకంటే ఇంత మొహమాటం లేకుండా నువ్వు చెప్పావు కదా నేను సాల్వుణ్ణి ప్రేమిస్తున్నానని, సో మరి నా తమ్ముడికి నిన్ను నా తమ్ముడి మీద ప్రేమ లేని వాళ్ళని పట్టుకొచ్చి నీ ఎందుకు పెళ్లి చేస్తాను, అందుకని అతనితోటి వివాహం పనికిరాదు, భీష్ముడు పనికిరాడు, విచిత్ర వీరుడు పనికిరాడు, సాల్వుడు నేను చేసుకోను అని స్పష్టంగా చెప్పేశాడు. ఇప్పుడు అంబ జీవితం రోడ్డున పడింది. ఆమె ఏమీ నిర్ణయించుకోలేకపోతుంది.
సరే పెళ్లి చేసుకోమని చెప్పేసి ఇటువైపు ఇక్కడ ఆయన చూస్తే ఏమనిపిస్తుందంటే, సాల్వుడు ప్రేమించాడు కానీ ఆమె కష్ట సుఖాలు విచారించలేదు. కొంతవరకు కొంత కాకపోతే కొంతైనా భీష్ముడు ఆవిడ కష్ట సుఖాలు గమనించాడు, వెంటనే గౌరవంగా పంపించాడు వెనక్కి. కానీ సాల్వుడు వచ్చినందుకు ఆమెను స్వీకరించలేకపోయాడు. ఇక్కడ కొంచెం ఆలోచన సాల్వుడిది వేరేగా ఉంది. అందుకని ఈవిడ అంబ ఏం చేస్తుందంటే, ఆవిడలో ఉన్న యవ్వనకాంక్షలో పొందవలసిన కోరికలన్నీ పోయాయి. ఇంకా ఆవిడ అతని మీద కసి తీర్చుకోవడానికి ఏ రకంగా ఇతన్ని నేను పడగొట్టగలను భీష్ముణ్ణి అని అత ఆమెలో ఉన్న జ్వాలలు అతనిని ఎలాగైనా సరే వధించాలి అనే ఒక ఆలోచన అంబకి వస్తుంది. ఎందుకంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదు కదా, నేను ఎవరికి కాకుండా పోయాను కదా, నా యవ్వనమంతా పోయింది, నా జీవితం అంతా వృధా అయిపోయింది, అందుకని చెప్పేసి నిన్ను ఎలాగైనా సరే నిన్ను నేను వధించుదానా అని చెప్తుంది. చూసారా ఎంత ధర్మబద్ధంగా ఉన్నారో స్త్రీలు. నిజమే మరి, వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి. ఒకళ్ళకి కష్టంగా ఉన్నది ఒకళ్ళకి సుఖంగా ఉంటుంది, ఒకళ్ళకి సుఖంగా ఉన్నది ఒకళ్ళకి కష్టంగా ఉంటుంది. సరే, ఇంకా అమ్మని తప్పించాక అంబిక అంబాలిక వీళ్ళిద్దరినీ విచిత్ర వీరుడికిచ్చి వివాహం చేస్తారు. విచిత్ర వీరుడు ఎవరు? Satyavati రెండో ఇద్దరు కొడుకులు. Satyavati కుమారుడు విచిత్ర వీరుడు. మొదటి కుమారుడు చచ్చిపోయాడు కదా, పెళ్ళవకుండానే చనిపోతాడు అతను. రెండో కుమారుడు ఈ విచిత్ర వీరుడు. విచిత్ర వీరుడికిచ్చి అంబిక అంబాలికలు కాశీరాజు కుమార్తెలు ఇద్దరినీ ఇచ్చి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసి చాలా సుఖమైన జీవితం గడుపుతాడు. ఇక్కడ ఎవరు? విచిత్ర వీరుడు భార్యలతోటి చాలా ఆనందంగా ఉంటాడు. కానీ ఇతనికి స్త్రీ లౌల్యం ఎక్కువ, స్త్రీలతో వ్యవహారం నడపడం ఎక్కువ ఇష్టం. అందుకని ఈ ఇద్దరు భార్యలు అతనికి సరిపోలేదు. ఆ చుట్టుపక్కల ఉన్న దాసదాసీ జనం, రాజకుమార్తెలని అందరినీ కూడా ఇతను అనుభవిస్తూ ఉంటాడు. అతని ఆలోచన అతనిది. ఇలాగ ఈ విధంగా ఉండేసరికి పైకి చెప్పకపోయినా ఏదో రోగం అని చెప్పినా విచిత్ర వీరుడు పగలు రాత్రి వీళ్ళతోటే ఈ సంసార బంధంలో ఇరుక్కుని శృంగారం అనుభవిస్తూ అనుభవిస్తూ ఆఖరికి ఒకరోజు చనిపోతాడు. వాళ్ళు అక్కడ చెప్పిన విషయం ఏమిటంటే అది ఆల్మోస్ట్ మనం ఇవాళ రోజున ఎయిడ్స్ లాగే కనపడుతుంది. అందుకే ఒక భార్య ఒక దాంపత్యం అని చెప్పేసి ఎందుకంటారంటే, ఒక భార్య ఒక స్త్రీయే ఒక భర్తకి. అది ఎప్పుడైతే దాటిందో స్త్రీ అయినా పురుషుడైనా ఒక రోగాలు ప్రవేశిస్తాయి. ఆ రోగాలకి ఆ రోజుల్లో ఏం పేరు పెట్టారో తెలియదు, కానీ ఇవాళ మాత్రం మనం ఎయిడ్స్ వస్తుంది.
ఎక్కువ కాలం వీళ్ళు సంతోషంగానే ఉన్నారు. కానీ కురువంశంలో సంతానం లేకుండానే విచిత్ర వీరుడు చచ్చిపోయాడు. ఉన్నది ఎవరు ఇప్పుడు? భీష్ముడే ఉన్నాడు. భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు చేసుకోనని. కురువంశంలో వచ్చిన శంతన మహారాజు కుమారుడు బతికి ఉన్నవాడు విచిత్ర వీరుడు. వాడు కాస్త ఈ అనేక శృంగార భావాలతోటి అంతమంది అనేక మంది స్త్రీలతో రమించి రమించి సొంత భార్యలతో కూడా రమించి రమించి ఆఖరికి అతను కూడా సంతానం లేకుండానే చచ్చిపోతాడు. ఇప్పుడు Satyavati తెల్లబోయింది. ఈ జరుగుతున్న విషయాలన్నిటినీ చూసి తెల్లబోయింది. ఏమిటిది? బహుపుత్రులు కావాలని శంతనుడు వచ్చి నన్ను వచ్చి పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు. ఇద్దరిలో మొదటివాడే పెళ్ళవకుండా చనిపోయాడు, ఈ రెండో వాడు పిల్లలు లేకుండా చనిపోయాడు. క్షణం క్షణం ఈ ఈ పరీక్షలు ఏమిటి, వీటిని ఎలా దాటాలి? Satyavati కి మతిపోతుంది. ఎందుకని ఎందుకని మతిపోతుంది, ఎందుకంత ఆలోచనలు అంటే బాధ్యత తీసుకుంది కాబట్టి. ఈ రాజ్య బాధ్యత, కురువంశాన్ని నిలబట్టే బాధ్యత తను తీసుకుంది కాబట్టి వచ్చే పరిస్థితుల్ని కూడా తను ఎదుర్కోవాలి. ఎదుర్కోక తప్పదు. ఎవరికైనా అంతే. ఒకళ్ళ జీవితం ఇంకొకళ్ళ జీవితం ఒకటి కాదు. ఎవరి జీవితం వాళ్ళది. ఆ జీవితంలో వచ్చే సమస్యలు ఎవరి జీవితంలో వచ్చే సమస్యలు వాళ్ళే భరించాలి. అందుకని Satyavati ఖిన్నురాలైపోయింది. జరుగుతున్న విషయాలను చూస్తూ ఆవిడ ఖిన్నురాలైపోయి అలా చూస్తూ నిలబడిపోయింది. సరే, భీష్ముడు కూడా అంతే, కళ్ళు మూసుకుని అతను కూడా జరగబోతున్నది ఏమిటి అని చెప్పేసి అతనికి ఊహకి అందదు. సంతానం లేకుండా రాజులు చనిపోతే ఆ రాజ్యాలను నిలబెట్టడం ఎలాగా అనే ఆలోచనలోనే వీళ్ళిద్దరూ ఉన్నారు. ఏం జరిగిందో తర్వాత చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.